Guntur లో రెండు వేల ఇరవై రెండున జరిగిన యువతి కిడ్నాప్ అనుమానాస్పద మృతి ఘటన ఇప్పుడు సంచలనంగా మారింది. ఈ కేసులో నల్లపాడు పోలీసుల తీరుపై బాధితులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం కూడా పోలీసుల తీరుపై మండిపడింది. బాధిత కుటుంబానికి న్యాయం చేసేందుకు కేసును రీకాల్ చేయాలని హోంమంత్రి ఆదేశించినట్టు తెలుస్తోంది. తమ బిడ్డను కిడ్నాప్ చేశారని పోలీస్ స్టేషన్కు వెళ్లిన బాధితులపై హత్యానేరం మోపటాన్ని సీరియస్గా తీసుకున్నారు హోంమంత్రి అనిత. ఈ కేసులో పూర్తిస్థాయి దర్యాప్తు జరపాలని ఆదేశించారు. రెండు వేల ఇరవై రెండులో జరిగిన యువతి కిడ్నాప్ అనుమానాస్పద మృతి కేసులో బాధితురాలి తల్లిదండ్రులు ఏమంటున్నారు? అసలు యువతి మృతి కేసులో ఏం జరిగింది? మరింత సమాచారం మా ప్రతినిధి కృష్ణ అందిస్తారు.
జనని అనే ఒక యువతి అనుమానాస్పద మృతికి సంబంధించి ఇప్పుడు మళ్ళీ సంచలన కేసుగా నమోదవబోతోంది. ఈ కేసును మళ్ళీ తిరిగి దర్యాప్తు చేయాలని ప్రభుత్వం ఆదేశిస్తుంది. ప్రస్తుతం జనని కుటుంబ సభ్యులు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. అమ్మ చెప్పండి, మీ అమ్మాయికి సంబంధించినటువంటి మృతి కానీ ముందు జరిగినటువంటి వివాహం కానీ మీకున్నటువంటి అభ్యంతరాలు ఏంటి, మీ మీరు చేసినటువంటి అభియోగం ఏంటి?
మా అమ్మాయి పేరు జనని సార్. విజ్ఞాన్ కాలేజీలో డిగ్రీ చదువుతుంది, ఫైనల్ ఇయర్. రెండు వేల ఇరవై రెండు జులై నాలుగో తారీఖు రోజు మధ్యాహ్నం ఆ టైంలో వెళ్ళిపోయింది మా అమ్మాయి కనిపించకుండా. కనిపించకుండా పోయిందని చెప్పేసి నేను వెంటనే మా తమ్ముడికి ఫోన్ చేశా. మా తమ్ముడు బయటే ఉండి వెంటనే డిఎస్పీ మేడం దగ్గరికి వెళ్ళి, మేడం ఇట్లా మా అమ్మాయి మిస్ అయింది, మా మేనగోడలు కనిపించడం లేదు మేడం అనగానే మేడం గారు డిఎస్ డిఎస్పీ జే ప్రశాంతి మేడం గారు నల్లపాడు స్టేషన్కి ఫోన్ చేసి ఎవరు అందుబాటులో ఉంటే వాళ్ళు ఎస్ఐని పంపించండి ఎస్ఐ గారిని అనగానే ఎస్ఐ గారు ఏడుగొండల ఎస్ఐ గారు వచ్చారు గుజ్జనగోళ సెంటర్. అక్కడుండి మా అబ్బాయి అదే బైక్ మీద ఎక్కి వచ్చారు ఇద్దరు, ఎస్ఐ గారు మా తమ్ముడు. వస్తే మేము ఇక్కడి నుంచి కలిసి వెళ్ళాం. వెళ్ళిన తర్వాత వాళ్ళ మేనమామ భార్య బయటే ఉంది. బయటే ఉన్న క్రమంలో అడిగారు, ఏంటమ్మా ఇట్లా బండారు ఆనంద్ తీసుకొని మా ఇంట్లో ఉంటూ ఆటో తోలుకుంటున్నాడు, వాళ్ళది సాతులూరు, అక్కడికి తీసుకుపోయి ఉంటాడండి, మా ఇంటికైతే తీసుకురాలేదని చెప్పింది. సరే మీ భర్తని మీ ఆయన అక్కడ మీ భర్తని అక్కడ రమ్మను స్టేషన్ కాడికి అని చెప్పేసి ఎస్ఐ గారు మేము కలిసి వచ్చేసాం. ఫోటోవు ఇది అమ్మాయిది ఆధార్ కార్డు జిరాక్స్ తీసుకురండి అమ్మా, మిస్సింగ్ కంప్లీట్ కడదాం అన్నారు ఎస్ఐ గారు. మేము ఇంటికి వచ్చి తీసుకొని వెళ్ళాం, నల్లబాటు స్టేషన్కి ఇచ్చాం. వెళ్ళిన తర్వాత పదకొండో తారీఖు ఇక రిమైండ్ చేస్తున్నాం నిన్నని చెప్పేసి ఆరున్నర ఆరు ఆరున్నర అప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్లో చూపించి అక్కడి నుంచి మళ్ళీ మన Guntur లోనే మొబైల్ కోర్టులోకి తీసుకొచ్చి ప్రవేశపెట్టారు.
క్రమంలో సార్ రెండేళ్లుగా మేము పోరాడుతూనే ఉన్నాం సార్ న్యాయం కోసం. హైరార్కీ ప్రకారంగా చట్టపరంగా ఎస్సీ గారి స్థాయి నుంచి ఐజీపీ గారి వరకు ప్రతిసారిని కలవడం జరుగుతుంది సార్. అందరినీ కలిసాము, మా బాధను చెప్తున్నాము, మాకు న్యాయం కావాలని అప్పటి నుంచి మేము అడుగుతున్నాం సార్. మేడం గారు కూడా గౌరవనీయులైన హోంమంత్రి గారు దాదాపు అరగంట సేపు మా మొరంతా ఆలకించి వెంటనే తక్షణ చర్యలు తీసుకొని చాలా బాధపడ్డారు సార్. చాలా ఆవేదనకు గురయ్యారు. మాకు జరిగిన అన్యాయాన్ని విని చలించిపోయారు. మేడం గారు చాలా బాధపడి ఆవేదన వ్యక్తం చేసి దీనిపైన తగిన చర్యలు తీసుకుంటాం, వెంటనే తగిన మీకు న్యాయం చేస్తాం, మీరు భయపడమాకండి, ఐదారపడమాకండి, మీకు ఎప్పటికైనా మీకు న్యా- మీకు న్యాయం జరుగుతుంది, అది పూర్తి ఆ, నా బా బాధ్యత మాది అని చెప్పి మాకు భరోసా కల్పించారు సార్.
మళ్ళీ కేసు రీఓపెన్ చేస్తారా?
ఇప్పుడు కేసు రీఓపెన్ కేసు రీఓపెన్ చేస్తాము, తక్షణమే వీళ్ళపై చర్యలు తీసుకుంటాము, మీకు న్యాయం చేస్తాము, న్యాయపరంగా చట్టపరంగా తగిన చర్యలు కల్- తప్పకుండా తీసుకుంటాము అని మాకు పూర్తి భరోసా కల్పించారు సార్. ఇప్పుడు మా అమ్మాయికి ఆత్మశాంతి కలిగి కలుగుతుంది అనే ఒక నమ్మకం వచ్చింది సార్.
మొత్తంగా Guntur లో జరిగిన ఒక ప్రేమ పెళ్లి వ్యవహారం చిలికి చిలికి పెద్ద గాలివాన్లాగా మారింది. అయితే ఆ కేసులో ఎవరైతే బాధితులు ఉన్నారో, ఎవరైతే జనని తల్లిదండ్రులు కానీ లేదంటే వాళ్ళ కుటుంబ సభ్యులు ఉన్నారో వాళ్ళ మీద అకారణంగా మర్డర్ కేసు పెట్టారనేది మనకి తెలుస్తోంది. దానికి సంబంధించినటువంటి ఎఫ్ఐఆర్ చూసినప్పుడు కూడా త్రీ not two section కూడా కట్టడం జరిగింది. అలాంటి పరిస్థితుల్లో అనేక సందర్భాల్లో పోరాటం చేశాం, కానీ తమకు న్యాయం జరగలేదు. తిరిగి ఇప్పుడు హోంమంత్రిని కలవడం ద్వారా మళ్ళీ కేసును రీఓపెన్ చేయడం ద్వారా జనని మృతి విషయంలో ఏం జరిగింది, ఆ మృతి వెనకమాల కారణాలు ఏంటనే విషయాలను తెలుసుకునే అవకాశం ఉంటుందనేది కుటుంబ సభ్యులు చెప్తా ఉన్నారు. కెమెరా పర్సన్ మురళితో కృష్ణ, NTV, Guntur.